తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమితో కూడిన కూటమి ఎన్నికల్లో మహిళలకు కీలక హామీ ఇవ్వడం జరిగింది. ఈ మేరకు తాము అధికారంలోకి వస్తే గనక ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం కూటమి అధికారంలోకి రావడం జరిగింది. ఇప్పటికే సీఎం గా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గా పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకారం చేయడం కూడా జరిగింది. అందులోనూ మనకు రవాణా శాఖ మంత్రిగా మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారిని నియమిస్తూ చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ మేరకు ఆదేశాలను జారీ చేయడం జరిగింది. ఆయన రవాణా శాఖ మంత్రిగా కూడా బాధ్యతలను స్వీకరించడం కూడా జరిగింది. ఈ మేరకు రాష్ట్రంలో ఈ ఉచిత బస్సు ప్రయాణం ఎప్పుడు కల్పిస్తారు, అధికారులు ఏమంటున్నారు, మంత్రి గారు ఏమంటున్నారు, ఏ విధంగా ఈ ఉచిత బస్సు ప్రయాణాన్ని అమలు చేస్తారు, బస్సులో ప్రయాణించే మహిళలు ఏ డాక్యుమెంట్ ని చూపించాల్సి ఉంటుంది తదితర పూర్తి విషయాలను నేను మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తానండి. ఎప్పటికప్పుడు ఆంధ్రప్రదేశ్ అయినా తెలంగాణ అయినా ప్రభుత్వ పథకాలకు సంబంధించి పూర్తి సమాచారాన్ని ఉన్నది ఉన్నట్టుగా నేను తెలియజేస్తూ ఉంటాను. ఈ సమాచారాన్ని మీ మొబైల్ ద్వారా చూసి తెలుసుకోవాలి అనుకుంటే గనక ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు ఖచ్చితమైన తాజా తాజా సమాచారాన్ని తెలుసుకుంటూ ఉండండి. ఇక విషయంలోకి వెళ్తే, కూటమి కీలక హామీ అయిన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకంపై ఆంధ్రప్రదేశ్ కొత్త ప్రభుత్వం కసరత్తు చేస్తూ ఉందండి. దీనికి సంబంధించి ఇప్పటికే ఏపీఎస్ఆర్టీసీ అధికారులు ఈ పథకం అమలవుతున్న కర్ణాటకలోను అలాగే తెలంగాణలోను పర్యటించి ఇప్పటికే ఒక నివేదికను తయారు చేయడం కూడా జరిగింది. అటు కర్ణాటకలోను ఇటు తెలంగాణలోను అమలవుతున్న వీటిలో ఏది మన రాష్ట్రానికి సరిపోతుంది అనే దానిపై ఇప్పటికే అధికారులు ఒక నిర్ణయానికి రావడం కూడా జరిగింది. ఈ నివేదిక ప్రకారం ప్రస్తుతం తెలంగాణలో అమలవుతున్న ఉచిత బస్సు పథకానికి ఏ విధమైనటువంటి విధానాలను ప్రభుత్వం అనుసరిస్తుందో ఆ విధానాలే ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా ఖచ్చితంగా సరిపోతాయని చెప్పి అధికారులు ప్రభుత్వానికి నివేదిక ఇవ్వడం కూడా జరిగింది. తెలంగాణలో మాదిరే ఆంధ్రప్రదేశ్ లో కూడా పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్ సర్వీసుల్లో మాదిరిగానే ఎక్స్ప్రెస్ సర్వీసులు ఉన్నాయి. అలాగే Vijayawada, Visakhapatnam city ordinary metro express లో ఉన్నాయి. ఈ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే కల్పించడం జరుగుతుంది. అయితే ఈ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం కొత్త జిల్లాల పరిధిలోనే ఇస్తారా, లేక ఉమ్మడి జిల్లాల పరిధిలో ఇస్తారా, లేకపోతే మహిళలు ఒక చోటు నుంచి రాష్ట్రంలో మరో చోటికి ఎక్కడికైనా ప్రయాణించడానికి అనుమతి ఇస్తారా తదితర విషయాలు పూర్తిగా ప్రభుత్వం తీసుకునే నిర్ణయాల మీదే ఆధారపడి ఉంటుంది. ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించే మహిళలకు ఈ మేరకు జీరో టికెట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇలా నెలలో ఎన్ని జీరో టికెట్లు జారీ చేయబడ్డాయో, వాటికి ఎంత అమౌంట్ ఖర్చు అయిందో అంత అమౌంట్ను ఏపీఎస్ఆర్టీసీ ప్రభుత్వానికి నివేదిస్తుంది. తద్వారా ప్రభుత్వం ఆ మేరకు నిధులను ఏపీఎస్ఆర్టీసీకి అయితే విడుదల చేయడం జరుగుతుంది. ప్రస్తుతం ఏపీఎస్ఆర్టీసీకి నెలకు ఐదు వందల కోట్ల రూపాయల మేర వసూలు అవుతున్నట్టుగా తెలుస్తుంది. మహిళలకు గనక బస్సుల్లో ఉచిత ప్రయాణం అమలు చేసినట్లయితే సుమారుగా నెలకు రెండు వందల కోట్ల రూపాయల రాబడి తగ్గుతుందని ఏపీఎస్ఆర్టీసీ అయితే అంచనా వేస్తూ ఉంది. మరోవైపు ఆర్టీసీ తన రాబడిలో నెలకు నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలను ప్రభుత్వానికి ఇస్తున్నట్టుగాను, ప్రభుత్వం పథకం అమలు చేస్తే ప్రభుత్వానికి చెల్లిస్తున్న నూట ఇరవై ఐదు కోట్ల రూపాయల నిధులను నిలిపివేయడంతో పాటు మిగిలిన డెబ్బై ఐదు కోట్ల రూపాయలను ప్రభుత్వం నుంచి ఆర్టీసీ రీఎంబర్స్మెంట్గా తీసుకోవాల్సి ఉంటుందని అధికారులు అయితే తెలియజేస్తున్నారండి. ఈ మేరకు ప్రభుత్వం కేబినెట్లో తీసుకునే నిర్ణయాలపైనే ఏపీఎస్ఆర్టీసీ విధి విధానాలు ఆధారపడి ఉంటాయని ఆర్టీసీ అధికారులు అయితే తెలియజేస్తున్నారు. ఈ మేరకు ఎవరైతే మహిళలు బస్సుల్లో ఉచితంగా ప్రయాణించడానికి వారి ఆధార్ కార్డ్ ఒరిజినల్ అలాగే ఓటర్ కార్డ్ ఒరిజినల్ ఐడీలను చూపించి జీరో టికెట్ని తీసుకోవాల్సి ఉంటుందని కూడా అధికారులు అయితే మనకు తెలియజేస్తున్నారు. ఇప్పటికే రవాణా శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు ఈ ఉచిత బస్సు ప్రయాణంపై ఇప్పటికే కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. అధికారులు నివేదికలు పంపించారని, వాటిని పరిశీలించి త్వరలోనే ఈ బస్సు ప్రయాణాన్ని అమలు చేస్తామంటూ మంత్రి గారు కూడా వ్యాఖ్యానించిన నేపథ్యంలో మనకు త్వరలోనే మహిళలు ఈ పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ సర్వీసులు, మెట్రో ఎక్స్ప్రెస్ల్లో ఉచితంగా ప్రయాణించేందుకు అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది.